నమస్తే అండి. ఇప్పుడు ఎండాకాలం అయితే వచ్చేసింది కదండి. అందరూ పచ్చళ్ళు పట్టుకుని బిజీలో ఉంటారు కదా. మాకైతే అసలు ఎండనే తగలదండి. అలాంటప్పుడు మరి నేను అలాంటి పచ్చళ్ళు పట్టడానికి ఉండదు కదా. సో అందుకని చెప్పి ఉన్నంతలోనే ఒక నెల రోజులు, ఒక రెండు నెలల వరకు నిల్వ ఉండే పచ్చడి అయితే పెట్టుకుంటానండి. అదేనండి ఈరోజు టమాటీలతో చేసే పచ్చడి. అది మనకి వన్ మంత్ వరకు ఉంటుందండి. మరి రెండు నెలలు అంటే ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టుకుంటే ఉంటుంది. బట్ ఏంటంటే బాగానే ఉంటుందండి, నిల్వ అయితే ఉంటుంది. దీన్ని ముందుగా తెచ్చుకొని కడిగేసుకున్నానండి. కడిగేసుకొని ఆరబెట్టాల్సిన పని అయితే లేదండి. చక్కగా డైరెక్ట్గా మనం కోసేసుకొని మనం డైరెక్ట్ మన స్టీమ్ అంటే కుక్కర్లో పెట్టేసుకుంటాం అన్నట్టు. అయితే దీనికి టైం అయితే చాలా ఎక్కువ పడుతుందండి. ఎంత టేస్టీగా ఉంటుందో అంత ఎక్కువ టైం పడుతుంది. కరెక్ట్ చెప్పాలంటే నేను ఈరోజు ఇది పది గంటలకు మొదలుపెట్టానండి. నాకు మధ్యాహ్నం రెండు అయిందండి. అంటే ఫోర్ అవర్స్ టైం పట్టింది అన్నట్టు నాకు ఈ పచ్చడి అయ్యేటప్పటికి. మీరే చూస్తున్నారు కదండి, ముందు పెద్ద కుక్కర్ పెట్టాను, దానికి సగం అయిపోయిందంటే కింద వరకు వెళ్ళిపోతే చిన్న కుక్కర్లోకి మార్చుకున్నాను అన్నట్టు. అంత తక్కువ అయిపోవాలండి పచ్చడి అయితే, అలా ఉడుకుతూ ఉండాలన్నట్టు. ఈ టైంలో మనము చింతపండు కావలసినంత ఉప్పు వేసుకుని, అంటే తర్వాత కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు దీనికి తగినంత ఉప్పు అయితే వేసేసుకుని మరి కొంచెం దగ్గరగా చేసుకోవాలండి. ఉప్పు వేసిన తర్వాత నీరు వదులుతుంది ఎక్కువ, అందుకని చెప్పేసి ఇలా మరుగుతున్నప్పుడే ఉప్పు వేసేసుకోవాలి. చూడండి దగ్గరగా అయిపోయింది కదా. అంత పెద్ద కుక్కర్ పెడితే నాకు ఇంత మాత్రం అయిందండి, కానీ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. అంతే కదండి, ఎంత ఎక్కువ కష్టపడితే అంత ఎక్కువ టేస్ట్ వస్తాయట వంటలు. తర్వాత దీనికి వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేసుకుంటున్నాను. అయితే ఇది నేను రెండు రకాలుగా చేస్తానండి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి చేసేది ఒకటి చేస్తాను, తక్కువ వేసుకునేది ఒకటి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఈ రెండు కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ తీసుకొని బాగా వేడెక్కిన తర్వాత మినప్పప్పు వేసానండి. మన ఈ మినప్పప్పు ఏంటంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది అన్నట్టు పచ్చళ్ళని. తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి ఈ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసుకొని పోపు పెట్టుకోవాలి. ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే వేసుకోవచ్చండి. మాకు ఇప్పుడైతే కరివేపాకు అస్సలు దొరకదు, అందుకని చెప్పి వేయట్లేదు. తర్వాత తగినంత ఇంగువ వేసుకొని, నేను కొంచెం ఎక్కువ మొత్తంలోనే వేస్తానండి ఇంగువ. చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ లోపల మనకి tomato పచ్చడి కూడా చల్లగా అయిపోయింది. దీన్ని మనం మిక్సీలో వేసుకొని మెత్తగా చేసుకుంటాం. రోలు ఉంటే రుబ్బుకుంటే చాలా బాగుంటుందండి. అయితే ఇప్పుడు అంత రోలు అంత పెద్ద నాకు ఇలాగా తిప్పేది లేదన్నట్టు, ఇట్లా దంచుకునేదే ఉంది, అందుకని చెప్పేసి నేను డైరెక్ట్ మిక్సీలో వేసేసాను. ఇప్పుడు మనకి ఆ పోపు కూడా చల్లగా అయిపోయింది కదండి. దానికి తగినంత కారం వేసుకొని మెంతిపొడి నచ్చితే వేసుకోవచ్చండి. మెంతిపొడి, ఆవాల పొడి ఈ రెండు కూడా వేసుకొని ఇందులోనే కలిపేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కలుపుకొని డైరెక్ట్గా మనము ఈ మనం ఏదైతే మిక్సీ పట్టామో అది ఇందులో వేసేసుకొని కలుపుకొని ఒక నైట్ పక్కన పెట్టుకుంటే చక్కగా ఊరుతుందండి. కలర్ అదంతా కూడా నెక్స్ట్ డేకి బాగా వస్తుందండి. అప్పటి నుంచి తింటే చాలా బాగుంటుంది. మెంతిపిండి వేస్తే వెంటనే తినడానికి బాగుండదండి, మరుసటి రోజు నుంచి బాగుంటుంది. ఇది ఇంత టైం పట్టినా కానీ మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి అన్నిట్లోకి మనం యూజ్ చేయొచ్చండి. వన్ మంత్ వరకు టెన్షన్ ఉండదు అన్నట్టు చట్నీలతో.
నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.